మీరు స్వామిమాల్లో ఉన్నారు, నాకు బూతులు కంట్రోల్ రావట్లేదు. నాకు నోరిప్పితే బూతు తప్ప ఇంకోటి రాదు, నోరిప్పితే బూతు తప్ప ఇంకోటి రాదు.
చీర్తా బూతులు మాట్లాడితే స్వామి, చీర్తా బూతులు మాట్లాడితే స్వామి,
నువ్వు హైదరాబాద్ వచ్చి మాట్లాడు, నీకు ఏమైనా బూతులు మాట్లాడితే ఇంకోటి మాట్లాడు.
మాటలు సరిగ్గా మాట్లాడు. వాళ్ళలో ఉన్నాడు.
మళ్ళీ ఈ హిందువులు రేపులు చేస్తున్నారు ఏదో అంటున్నారంట కదా స్వామి, ఎంతవరకు కరెక్ట్ అది?
స్వామి సార్, అది ఒకసారి మీరు మళ్ళీ చదవండి స్వామి. 60,000 రేపులు ఎవరెవరు చేశారో లిస్ట్ తీయండి. 60,000 రేపులు ఎవరెవరు చేశారు, ఏ మొత్తం అంటే 60,000 రేపులు
అవును స్వామి, ఇప్పుడున్న పరిస్థితులలో
ఒక హిందూ మాత్రమే రేప్ చేస్తున్నాడా?
ఎవరు చేశారు
ఒక ముస్లిం చేయట్లేదా? ఒక క్రిస్టియన్ చేయట్లేదా రేపు?
మీకు అర్థం అవ్వాలి. అక్కడ ఏం చెప్పానో ఒకసారి మళ్ళీ వినండి.
30,000 రేపులు అయ్యాయి. ఎవరు చేస్తున్నారు? ఈ హిందువులు.
హిందూ, క్రిస్టియన్, ముస్లిం అమ్మాయిలు రేపులు చేశారు అన్నాను 60,000 మంది.
మీరు చాలా క్లియర్ గా ఏమన్నారు? హిందువులు, ఈ మొగోళ్ళు, ఈ హిందువులు రేపులు చేస్తున్నారని మాట్లాడారు స్వామి. అది కరెక్ట్ కాదు.
ఆ స్వామి సార్ మీరు అదే పట్టుకుని పీకండి గట్టిగానే, ఖాళీగానే ఉన్నారు కదా.
ఖాళీ ఎవడు లేడు స్వామి.
60,000 రేపులు జరిగాయని ప్రూఫ్ ఎఫ్ఐఆర్ రికార్డ్ అయినప్పుడు వాళ్ళ అంగాలు కట్ చేయకుండా, ఎవరు వీడియోలు చేయకుండా.
మన భారతదేశంలో ఒక 6 సంవత్సరాల విజయవాడలో ఒక 6 సంవత్సరాల అమ్మాయికి రేప్ జరిగితే తక్షణమే రాత్రి 2 గంటలకు ఇంట్లోకి వెళ్ళి లేచి 2 రోజులు అదే విజయవాడలో ఉన్న స్వామి నీలాగా దేశాలు తిరుగుకుంటా కూర్చోలే, వీడియోలు తీసుకుంటా.
స్వామి, ఒక్క విజయవాడ రేపు ఒకటే 60,000 రేపుల గురించి నేను మాట్లాడుతున్నాను ఇక్కడ.
అర్థమైందా? మన భారతదేశంలో రేప్ జరిగిన ప్రతిసారి నిలబడ్డా ఖాళీగానే ఉన్నావు. ఈ
అడ్వాన్స్ మాటలు మాట్లాడొద్దు స్వామి, విన్నావా?
మీరు స్వామిమాల్లో ఉన్నారు, నాకు బూతులు కంట్రోల్ రావట్లేదు. నాకు నోరిప్పితే బూతు తప్ప ఇంకోటి రాదు, నోరిప్పితే బూతు తప్ప ఇంకోటి రాదు.
చీర్తా బూతులు మాట్లాడితే స్వామి, చీర్తా బూతులు మాట్లాడితే స్వామి,
నువ్వు హైదరాబాద్ వచ్చి మాట్లాడు, నీకు ఏమైనా బూతులు మాట్లాడితే ఇంకోటి మాట్లాడు.
మాటలు సరిగ్గా మాట్లాడు. వాళ్ళలో ఉన్నాడు ఏం నీకు తాగి నెత్తికెక్కి, తాగింది నెత్తికెక్కకుండా ఇంకేమైనా ఎక్కుతున్నాడు మాట్లాడనీకి? నువ్వేమో దేశాల చుట్టూ తిరుక్కుంటా కూసో స్వామి, నువ్వేమో దేశాల చుట్టూ తిరుక్కుంటా కూసో. ఈ భారతదేశంలో ఈ తెలంగాణ మేము పుట్టిన గడ్డకు న్యాయం చేస్తున్నామా, మాకు మాత్రం మీరు ఖాళీగా లేరు, వీడియోల కోసం చేస్తున్నారని మాట్లాడు. నువ్వు వాళ్ళతోటి వీళ్ళతోటి దేశాలు తిరుక్కుంటా కూసో.
మీరు చేస్తున్న సేవ మేము చూసాం స్వామి, అలా చూసాం. మీ స్వామి మాలే మీకు స్వామి సమాధానం చెప్తారు. మీరు
బరాబర్ చెప్తాడు స్వామి, బరాబర్ చెప్తాడు. పుట్టిన దేశానికి మేము బరాబర్ న్యాయం చేస్తున్నాం స్వామి. ఉండి సొంత స్వార్థం కోసము మంది దేశాలకు పోయి ఆడ వీసాలు తీసుకొని ఆడ అక్కడ సిటిజన్షిప్ తీసుకొని బతుకుతలేం స్వామి. మూతబరి మీద ఏడైతే నా తల్లి 9 నెలలు కడుపు మీద మోసింది కదా, అదే గడ్డ మీద మూతబరి మీద బతుకుతున్నాం స్వామి.
చేతగాని మాటలు సాంచరణం. అరే NAA ANVESHANA, నీ పతనం మొదలైందిరా. నీకు అయ్యప్ప స్వామి మీద, అయ్యప్ప స్వామి మాల ధారణ మీద నీకు అంతగానో గౌరవం ఉంటే కట్ చేసేటప్పుడు ఏం మాట్లాడినవురా బట్టేవాస్? నువ్వు ఏదో ఒక రోజు భారతదేశం వచ్చిన రోజు నీ షర్టు ప్యాంట్ ఇప్పి బట్టలు లేకుండా నిన్ను కొట్టే రోజు బరాబర్ వస్తుంది. ఆ కొట్టే రోజు వచ్చిన రోజు నా ఎడమకాలు చెప్పు తెచ్చుకొని ఫస్ట్ కొట్టటోని మాత్రం నేనే. ఫోన్లో నెట్ ఆఫ్ చేసుకున్నాడు కాదురా, మొగతనము లేకపోతే ఏదైనా మాట్లాడే దమ్ముంటే, ఏదైనా ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పడం చేత కాకపోతే నేను చేసింది తప్పనని ఒప్పుకోవాలరా, అది కూడా మొగతనమే. ఇట్లా నెట్లో ఆఫ్ చేసుకోవద్దురా బట్టే వాజ్, ఇట్లా నెట్లో ఆఫ్ చేసుకోవద్దు. సిగ్గు లేదురా నీకు ఈరోజు ఈ విధంగా మాట్లాడనీకే? ఎంతసేపటికి హిందువులను మాత్రమే టార్గెట్ చేస్తున్నాడు వాడు. గత లాస్ట్ 3 వీడియోస్లో చూడండి,
30,000 రేపులు అయ్యాయి. ఎవరు చేస్తున్నారు? ఈ హిందువులు.
హిందువులే అత్యాచారం చేస్తున్నారని చెప్పి డైరెక్ట్ స్టేట్మెంట్ ని పాస్ చేస్తున్నాడు. ఈ బట్టేబాజ్ గాడు మాట్లాడిన మాటలు ఎట్లున్నాయంటే, ఇంట్లో ఒక తండ్రి తన బిడ్డకు బయట రోజులు బాగలేవమ్మా, ఇట్లాంటి బట్టలు వేసుకోవద్దమ్మా, అది మన సాంప్రదాయం కాదమ్మా అని చెప్పిండు అనుకో. చెప్పినంత మాత్రాన ఆ బిడ్డ మీద లేకపోతే ఆ చెల్లి మీద ఆ తండ్రికో ఆ అన్నకో తప్పుడు ఉద్దేశాలు కానీ లేకపోతే తప్పుడు చూపులు కానీ ఉన్నట్ట? వీడు ఏం పోర్ట్రే చేస్తున్నాడు? వీడు ఉండేదే భూమికి జానడు ఆదా దిమాక్. ఈ ఆదా దిమాక్ గాడు ఏం చేస్తాడంటే ప్రతి సంవత్సరం ఒక కాంట్రవర్సీ టాపిక్ పడతాడు. ఈ రోజు ఈ టాపిక్ పట్టిండు. అడిగిన దానికి స్ట్రైట్ గా ఆన్సర్ ఇయ్యలేడు ఈ సామి, డైరెక్ట్ గా బరాబర్ మాట్లాడాడు ఈ సామి. గరికపాటి గారు చెప్పిన దాంట్లో తప్పేముంది భయ్? నా తల్లి నా చెల్లి మేము అట్లనే ఉండాలని కోరుకుంటున్నాం, మా కల్చర్ అదే చెప్తున్నది. నీకు నచ్చితే ఉండు, నచ్చకపోతే లే. నీకు నచ్చకపోతే చెప్పినోని తప్పని ఎట్లా అంటావు? ఈయన ఈ సామికి దమ్ముంటే ఇప్పుడు నా ఫోన్ లేపి ఫోన్ మాట్లాడాలి. ఇక్కడ రేపులు జరుగుతున్నాయి, ఇక్కడ ఇన్ని వేల రేపులు జరిగినాయి, అక్కడ అన్ని వేల రేపులు జరిగినాయి అని మాట్లాడుతున్నాడు. అన్ని వేల రేపులు జరిగితే ఏం పీకినావు మరి? పరాయి స్త్రీని చెల్లిలాగా తల్లిలాగా చూడాలి అని చెప్తున్నావు కదా, ఓ ఎదవ నా ANVESHANA. నిన్నటికి మొన్నటికి గత సంవత్సరం దానికన్నా ముందు సంవత్సరం దానికన్నా ముందు సంవత్సరం నీకు కంటెంట్ కోసం శత్రువుగా మార్చుకున్న ప్రతి ఒక్కడి తల్లులను ఏ విధంగా తిట్టినవురా? 50, 60, 70 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మహిళను పట్టుకొని తన గతంలో తన ఒక వ్యభచారి అని తెలియకుండా మాట్లాడిన రాక్షసుడు వీడు. ఒకరితో శత్రుత్వం ఏర్పడితే కేవలం వాడి శత్రువుని బాధ పెట్టడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళని టార్గెట్ చేసి లైవ్లలోకి వచ్చి పెళ్ళాలు చచ్చిపోవాలి, బిడ్డలు చచ్చిపోవాలి, వన్ పెళ్ళాం ముందు వ్యభచారి, 4 రూపాయలు సంపాదించుకోనికే రోడ్లపై నిలబడేది, వాళ్ళ తల్లి వ్యభచారి అని నోటికొచ్చి మాట్లాడింది నువ్వు కాదారా? ఇందుకు కాదారా నిన్ను రెండు మూతల పామని చెప్తున్నది? వీడు ఈ రోజు వచ్చి ఆడవాళ్ళ హక్కుల గురించి, ఆడవాళ్ళ గౌరవం గురించి ఇగో ఇట్లాంటోడు కూడా మాట్లాడుతున్నాడు అంటే దీనికన్నా దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. ఔరా నా ANVESHANA నక్క నా కొడక, శివాజీ గారు తప్పు చేస్తే శివాజీ గారిని తప్పు అని చెప్పాలి, కానీ శివాజీ గారి తల్లిని తిట్టే అర్హత నీకు ఎవడిచ్చిండు? మీరు ఇట్లా బట్టలు వేసుకోవద్దని ఒక నోరు జారితేనే అమ్మాయిలను తప్పు చేసే తప్పుడు వాడిగా కనబడి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా. మరి ఏం తప్పు చెయ్యని శివాజీ గారి తల్లిని లా అనే పదంతో తిడుతున్నావు కదా, మరి నువ్వెంత తప్పుడోనివి? ఒక స్త్రీ గౌరవాన్ని లక్షల మంది చూస్తుండగా లా అనే పదంతో తిట్టిన నువ్వు స్త్రీకి ఏం గౌరవం ఇస్తున్నావు? హిందువుల జోలికి వచ్చిన మా హిందువుల గురించి, మా హిందువుల మంచి గురించి మాట్లాడే గరికపాటి గారు కావచ్చు, లేకపోతే చాగంటి గారు కావచ్చు, వాళ్ళ గురించి ఏదన్నా లిమిట్ క్రాస్ చేసి మాట్లాడితే చెడ్డి చెడ్డి లిప్పిదంతం చెప్తున్నాం. ఇంకొక 5 సంవత్సరాలకు, 6 సంవత్సరాలకు, 10 సంవత్సరాలకు భారతదేశం రాకుండా ఉండవు. షర్టు ప్యాంట్ ఇప్పి కొడతాం చెప్తున్నా. మాటలు జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు ఏ మతస్థున్నగా, ఏ కులస్తున్నగా ఎదుటి మతాన్ని గౌరవించకుండా నోటికొచ్చినట్టు మాట్లాడితే మాత్రం అస్సలు వదలం. నీకు 10 లక్షలు కాదు, కోటి మంది ఫాలోవర్స్ ఉన్నా ఎవ్వడు ఏం పీకలేడు. హిందువుల గురించి ఇంకొక మాట జవ దాటి మాట్లాడినావనుకో, నా ANVESHANA నీకు దేశాలే తిరిగే పని ఉన్నట్టున్నది, నాకు నిన్ను పట్టుకునే పని మాత్రమే పెట్టుకుంటా, గుర్తుపెట్టుకో. ఈరోజు ఇంత మందు తాగి ఫోన్లు చేసి నోటికొచ్చినట్టు మాట్లాడే ప్రయత్నాలు చేస్తే ఏది చూసి ఎగురుతున్నావో దాన్నే కత్తరిస్తాం. ఏ ప్రజలను చూసి అయితే మూతబరి చేస్తున్నావో అదే ప్రజలు నోట్లు మూతరు అని చెప్తున్నా. నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎవడేం చేయలేడు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది నీ పొరపాటు, నీ అజ్ఞానం. ఈ రోజు శివాజీ గారు మాట్లాడినటువంటి మాటలకు ఎవరెవరైతే వ్యతిరేకిస్తున్నారో మీ అందరికీ క్లారిటీ ఇస్తున్నా. ట్రెండీ కల్చర్లో, అప్డేట్ కల్చర్లో, ఆధునిక కాలంలో, వెస్టర్న్ కల్చర్లో బట్టలు కొంచెం వారికి నచ్చినట్టుగా వేసుకోవడం తప్పు కాదు. సరే, తప్పు ఎవరికి కాదు, ఎవరికైతే తప్పు అనిపించట్లేదో అది తప్పు కాదు. నా చెల్లో, నా తల్లో, నా అక్కనో కడప దాటేటప్పుడు అమ్మా రోజులు మంచిగా లేవు, రాక్షసులు ఉన్నారు, తల్లి కొంచెం పద్ధతిగా రెడీగా అమ్మా, అమ్మా కొంచెం ఈ విధంగా బట్టలు వేసుకో అమ్మా, అమ్మ చున్నీ వేసుకో అమ్మా, దీనికి ఈ చుడిదారికి చున్నీ వేసుకుంటే బాగుంటుంది అని మేము చెప్పి పంపిస్తాం రాబాయ్. చెప్పినంత మాత్రాన నా అక్కపైనో నా చెల్లిపైనో నాకు తప్పు ఉద్దేశం ఉందని కాదు. సమాజం బాగాలేదు, ఇది కలియుగం, ఇది కలికాలం, రోజులు బాగలేవు, చూసుకొని జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం, బాధ్యత ఒక అన్నలాగా నాకుంది. నేను బరాబర్ చెప్తాను. మరి ఈ రోజు నా చెల్లికి ఒకవేళ బయటికి వెళ్ళిన తర్వాత తన ఇష్టం ఉన్నటువంటి వస్త్రధారణ వేసుకొని జరగకూడనిది ఏదన్నా జరిగినప్పుడు ఈ సో కాల్డ్ సూడో ఫెమినిస్టులు ఎవడన్నా ముందుకొచ్చి మాట్లాడతారా? ఈ సో కాల్డ్ బట్టేబాజ్ మాటలు మాట్లాడే నా అన్వేషణగాడు ముంగట్టుకొచ్చే మన బాధ్యతగా ముందుకొచ్చి నా భుజం తట్టుతాడా? భారతదేశం లోపలికి అడుగు పెట్టని వీడు పెద్ద భయస్థుడు, పిరికి పందవిడు, వీడు నా దగ్గరకు వచ్చి నన్ను పరామర్శిస్తాడా? కాదు కదా. నా చెల్లికి ఏమన్నా అయితే బాధపడాల్సింది ఎవడు? బరాబర్ నేనే కదా. మరి ఇట్లాంటి వస్త్రధారణ వేసుకుంటేనే, వెస్టర్న్ గా బట్టలు వేసుకుంటేనే, జీన్స్ ప్యాంట్ వేసుకుంటేనే రేపులు జరుగుతున్నాయా, లేకపోతే జరుగుతలేవా అంటే మీ బట్టలు మంచిగా ఉండాలి, బట్టలు మంచిగా ఉంటే బయట చూపులు మంచిగా ఉంటాయి అని ఒక ఆలోచన పోయి ఒక అన్నగా there are chances కదా. 100కు 100% ఇట్లా బట్టలు వేసుకుంటేనే రేపులు జరుగుతాయి అంటలేను, there are chances కదా. అమ్మ బట్టలు మంచిగా వేసుకొని చెప్పడం నా బాధ్యత. ఒకవేళ వస్త్రమే అత్యాచారానికి కారణమవుతుందా అని మీరు అడిగితే లేదు. 80 సంవత్సరాల ముసలామెకు అవుతుంది రేపు, 3 సంవత్సరాల చిన్న బిడ్డకు అవుతుంది రేపు, 6 నెలల చిన్న పసిపాపకు కూడా రేపు అవుతుంది. అదే విధంగా ఒక 18 నుండి 20-30 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక అమ్మాయికి కూడా అవుతుంది. ఇప్పుడు వీడు చెప్పేది ఎట్లుందంటే, సాంప్రదాయాలు లేవు, సంస్కృతి లేదు, ఏం అవసరం లేదు, నువ్వు ఇంట్లో మెడలో మూడు ముళ్ళు కట్టించుకున్నటువంటి భర్తతోటి ఉండు, నీకు బయట నచ్చితే ఇంకొకరితోటి కూడా ఉండు, నీ ఇష్టం అది, నీ హక్కులనంటే ఎంతవరకు కరెక్ట్ ఇది? మూడు ముళ్ళు కట్టిన తర్వాత భర్తతోటి మాత్రమే ఉండాలి అనడం కూడా తప్పే అంటే కరెక్ట్ కాదు కదా. Private parts are for private people. Your husband is your life partner, he is your private person. And by definition private part should be kept private. And why are you putting them in public? నా చెల్లికో, నా అక్కకో, నా తల్లికో, నా ఇంటి ఆడబిడ్డకో సమస్య వచ్చిన రోజు ఎవ్వడు వచ్చి మాట్లాడడు. నా ఇంటి ఆడబిడ్డ ప్రాబ్లం వచ్చిన రోజు నేనే బాధపడాలి. అమ్మాయిల హక్కులు, అమ్మాయిల ఇష్టము, ఎట్లనన్నా బట్టలు వేసుకుంటారు, మా ఇష్టం ఉన్నట్టు బట్టలు వేసుకుంటాం, మీరెవరండి వచ్చి మాట్లాడనీకి అని మాట్లాడుతున్నారు. అమ్మా, ఓ అక్కలు, ఓ చెల్లెలు, ఓ తల్లిలు, మీ ఇష్టం ఉన్నట్టు మీరు బట్టలు వేసుకోండి అమ్మా, ఎవ్వడు వద్దంటలేడు, మీ ఇష్టం ఉన్నట్టు మీరు బట్టలు వేసుకోండి. కానీ మీరు వేసుకుంటున్నటువంటి బట్టలు ఏవైతున్నాయో వాటిని హక్కు అనే పేరుతోటి సోషల్ మీడియా ముందుకొచ్చి మాట్లాడితే ఈరోజు మీ వీడియోలో నా అక్క, నా చెల్లి, నా తల్లి, నా ఇంట్లో ఉన్న చిన్న బిడ్డలు కూడా చూస్తున్నారు. వాళ్ళు ఇది హక్కు అనుకొని వాళ్ళు కూడా ఇట్లాంటి బట్టలు వేసుకుంటామని పంచాయతీలు గొడవలు పెడితే మేమైతే భరించలేమమ్మా. నా చెల్లికి నా అక్కకైతే నేను అట్లాంటి బట్టలు వేపియానమ్మా. మీరేమన్నా వేసుకోవాలనుకుంటే బరాబర్ వేసుకోండి, కానీ ఇట్లనే ఉండాలి అని చెప్పి అందరు అమ్మాయిలని మీరు మోటివేట్ చేసే ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ నా అన్వేషణ గాడు ఈయనకి కంటెంట్ లేక వీడు 100 వీడియోలలో 100 మాటలు చెప్తున్నా కదా, నక్క నక్క, వీడు ఒక దరిద్రుడు, వీడు రెండు మూతల పాము, వీడు ఏదన్నా మాట్లాడగలుగుతాడు. వీనికి ఇంట్లో మన తల్లి మీదే మన గౌరవం ఉండదు, ఇక మంది తల్లిల మీద ఏం గౌరవం ఉంటుంది ఈ బాడూస్ గానికి. వీనికి మీరు ఇట్లా బట్టలు వేసుకోవడం వల్ల మాకేమన్నా ఉపయోగాలు ఉన్నాయంటే ఏం ఉపయోగాలు లేవు, ఏం స్వార్థం లేదు. And at the same time ఇంట్లో పిల్లలకు అంటే అబ్బాయిలకు కూడా ఎట్లా బ్రతకాలో నేర్పిస్తున్నామండి, నేర్పించకుండా ఏం లేము. అమ్మాయిలకు మాత్రమే చెప్తారు, అబ్బాయిలకు చెప్పారంటే బరాబర్ అబ్బాయిలకు కూడా చెప్తున్నాము. ఇట్లాంటి అమ్మాయిలకు అన్యాయం జరిగినప్పుడు అదే అమ్మాయి పక్షాన నిలబడి అబ్బాయిలను నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాము. అబ్బాయిలకు కఠినమైన శిక్షలు పడేంత వరకు గొంతులెత్తి పోరాడుతున్నాం. ఏనో వేరే దేశాలకు పోయి నోటికొచ్చినట్టు స్త్రీ గౌరవాన్ని తీసేలా కంటెంట్ తీసి కేవలం వ్యూవర్షిప్ కోసం, కేవలం రెవెన్యూ కోసం మేము వీడియోలు తీస్తలేము. ఈరోజు నా భారతదేశంలో, నా భారతదేశం గడ్డ మీద పుట్టిన బిడ్డకు ఎవరికి అన్యాయం జరిగినా, ఏ ఆడబిడ్డకు అన్యాయం జరిగినా ముందొచ్చి నిలబడి మాట్లాడే నాకు బరాబర్ నా చక్క జల్లలకు చెప్పుకునే స్వాతంత్రం నాకున్నది, నేను చెప్పుకుంటున్నా. అమ్మాయిలు ఇది మీ హక్కు, మీరు గుడ్డలిప్పేసుకొని తిరగండి అని మాట్లాడుతున్నాడు. ఒక 20 సంవత్సరాల తర్వాత ఒక చిన్న పిల్లోని పట్టుకొని నీ తండ్రి ఎవరు, నీ తల్లి ఎవరు అంటే వాడు కరెక్ట్గా చెప్పలేని పరిస్థితికి వీడు తీసుకొస్తున్నాడు. చెప్పలేదు, నా తల్లి అయితే ఈమెనే కానీ నా తండ్రి ఎవరో తెలియదు అని చెప్పలేని పరిస్థితికి తీసుకొస్తున్నాడు. వీడు ఏమని మాట్లాడుతున్నాడు అంటే, మీరు ఇష్టం ఉన్నట్టు ఉండండి, ఇష్టం ఉన్నతో తిరగండి, ఎవడాపితే వాని కింద ప్రైవేట్ పార్ట్ కట్ చేద్దామని మాట్లాడుతున్నాడు. గరికపాటి గారు చెప్పింది తన బిడ్డలు జాగ్రత్తగా ఉండండి అని చెప్తే వీడు మాట్లాడే మాటలు ఏంటంటే, గరికపాటి గారికి అమ్మాయిలను చూస్తే ఏదో ఫీలింగ్స్ వస్తున్నాయి, గరికపాటి గారికి ఏదో కట్ చేయాలని మాట్లాడుతున్నాడు దరిద్రుడు. అమ్మా, అక్క, చెల్లెళ్ళు, మీకు చెప్తున్నా, మీకేదన్నా అన్యాయం జరిగితే రేపు పొద్దున అన్నా నా ANVESHANA నాకు ఈ అన్యాయం జరిగిందన్నా దయచేసి స్పందించన్నా అంటే పిల్లికి రూపాయి బిచ్చం కూడా వెయ్యని ఒక దరిద్రుడు. నీకు జరిగిన అన్యాయం మీద గొంతు కూడా ఎత్తకుండా డైరెక్ట్గా ఎవడు పొమ్మన్నాడు నిన్ను అని మాట్లాడే ఒక రాక్షసుడు. ఈరోజు అందుతే గల్ల పట్టుకుంటాం, లేకపోతే కాలు పట్టుకుంటాం అనే సామెత ఉంది కదా, ఆ సామెతకు స్ట్రేట్గా సూట్ అయ్యేది ఎవడన్నా ఉన్నాడంటే అది నా ANVESHANA. రేపన్న రోజు నీకేదన్నా సమస్య వస్తే, నీకేదన్నా బాధ వస్తే నేనున్నాను అని చెప్పేది నీ ఇంట్లో ఇన్ని రోజులు నీ బట్టల గురించి జాగ్రత్తమ్మా అని చెప్పే నీ తండ్రి, నీ అన్న. తప్పుదారి పట్టించే ఈ ఎదవ కాదు. రేపొద్దున ఎలాంటి సమస్య వచ్చినా నేనున్నా అని చెప్పేది నీ ఇంట్లో నీ అన్న, మీ నాన్న, ఈ ఎదవ కాదు. అది అర్థం చేసుకోండి. ఈరోజు మీకున్నటువంటి ఆలోచనలో వీడు మాట్లాడే మాటలు హీరోగా కనిపించవచ్చు, కానీ రేపు సమస్య అనేది వచ్చిన రోజు నీ తండ్రే నీ హీరో, నీ అన్ననే నీ హీరోగా అర్థమవుతుంది. నువ్వు వేసుకుంటున్నటువంటి రంగులు ఏవైతున్నాయో అన్నా నా ANVESHANA అని సబ్స్క్రైబ్ కొట్టినోని కూడా అర్థమవుతుంది. నువ్వు ఏ రంగులో అయితే, ఏ ముసుగులో అయితే నువ్వు ఇన్ని రోజులు మోసం చేసినావు కదా నీ ప్రజలని, అలాగే ఈరోజు అర్థమవుతుంది. నీ కామెంట్లు, నీ సబ్స్క్రిప్షన్ నువ్వు చూడు, రోజు రోజుకు అన్సబ్స్క్రైబ్ చేస్తారు నేను. నీ పతనం మొదలైంది. నిన్ను 9 నెలలు మోసి కన్న తల్లి ఏడైతే నిలబడ్డదో ఈ భారతదేశం గడ్డ మీద నిలబడ్డనీకే భయపడతావు నువ్వు, ఇడికి రానికే భయపడతావు, ఇడికి వచ్చి చక్కగా మాట్లాడనికే భయపడతావు నువ్వు. మళ్ళీ ఈ రేపుల గురించి, భారతదేశం మంచి గురించి మాట్లాడుతున్నా అని చెప్తే ఎవరు నమ్మాలి? ఏదన్నా ఒకటి వైరల్ అవుతుందంటే కథ, ఏదన్నా కాంట్రవర్సీ అవుతుందంటే కథ ముందుకు వచ్చి మాట్లాడతావు ఏదో ఒకటి.